సతమతం అయిపోతున్నాము, పిల్లలు, ఫ్యామిలీ ఇవన్నీ విత్ ఫ్యామిలీతో పాటు ఒక ట్రస్ట్ని మెయింటైన్ చేయాలంటే చాలా పేషెన్సీ ఉండాలి అండ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఈ ట్రస్ట్ బాలాజీ సార్కి ధన్యవాదాలండి. అంటే ఒక ఫౌండర్ మెయిన్ ఇంపార్టెంట్. అంటే దాని వెనకాల ఆ ఫౌండేషన్ వేసిన తర్వాత మెంబర్స్ అందరూ కూడా మనము కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. అందరూ కూడా చెట్టు వేసేస్తారు, బట్ ఆ చెట్టు ప్రాణం నిలబెట్టడానికి ప్రతిరోజు నీరు పోయాలి, దానికి కావాల్సిన ఎరువు ఇవన్నీ వేయడానికి కూడా వెనకాల మెంబర్స్ ఉండాలి ఖచ్చితంగా. నాయుడు అయితే నాకు ఎప్పటి నుంచో తెలుసు.
హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఉగాది సందర్భంగా నేనైతే మనం చారిటబుల్ సొసైటీ కండక్ట్ చేసిన మీటింగ్లోని పార్టిసిపేట్ చేశానండి. ఈ ఉగాది సందర్భంగా ఇలా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఈ ట్రస్ట్ వాళ్ళు నాకు ఎందుకు పిలిచారు అంటే, ఈ సోషల్ వర్కింగ్ అంటే కొన్ని మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేటప్పుడు ఫ్రీ ఫ్రీగా క్యాంపెయిన్ కండక్ట్ చేసేటప్పుడు నేను అక్కడ పార్టిసిపేట్ చేశానన్నమాట. వాళ్ళు ఎప్పుడు మెడికల్ పరంగా అంటే నేను మెడికల్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు తోచిన హెల్ప్ నేను చేసేదాన్ని. అంటే ఇది ఒక ఫైనాన్షియల్ హెల్ప్ కా ఓన్లీ కాదు, అంటే ఎవరికైనా ఏం ప్రాబ్లం అయినా ఏం చేయాలి, ఎలాగ ట్రీట్ చేసుకోవచ్చు, ఎలా అప్రోచ్ అవ్వాలి, అలాగా కొన్ని మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేటప్పుడు ఫ్రీగా నేను అందులో పార్టిసిపేట్ చేశాను అనమాట. అలాగా ఎవరైతే కొందరు సోషల్ వర్కింగ్లోని హెల్ప్ చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని సత్కరించారు ఈ ఉగాది సందర్భంగా. అందులో నేను కూడా ఈ సత్కారాన్ని పొందినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అది కూడా ఉగాది సందర్భంగా, ఈ నూతన సంవత్సరం సందర్భంగా నాకు ఈ పురస్కారం దక్కినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాగే చాలామంది పెద్దలు ఇన్వాల్వ్ అయ్యి సత్కారాన్ని అయితే పొందారనమాట ఈ ట్రస్ట్ ద్వారాన. So I'm feel very happy. అందుకే ఈ వీడియోని షేర్ చేయాలని అనుకున్నాను. ఇలాగా ఎంతోమంది చాలా హెల్పింగ్ నేచర్తోని ముందుకొచ్చారన్నమాట. వాళ్ళందరినీ కూడా ఈ మనం చారిటబుల్ సొసైటీ ప్రోత్సహించి అందరికీ సత్కారాన్ని అయితే అందించి, లైఫ్ అంటే ఎలా ఉంటుంది, ఎలా లీడ్ చేయాలి అని కొన్ని విషయాలు అయితే మాట్లాడుకోవడం కూడా జరిగిందండి. Thank you, thank you for watching.